జంధ్యాల గారి థియేటర్ నుంచి ఇలా క్లబ్ హౌస్ నుంచి థియేటర్లోకి వెళ్దామా?
ఇటు వెళ్ళిపోదాం సార్.
ఓకే. సో ఇది పూల్ ఏరియా.
సార్
సో ఇలాగ ఎక్కువ బయటికి వెళ్ళను నేను. I don't go to restaurants, పబ్స్కి అంత ఎక్కువ వెళ్ళను. సో ఏమన్నా ఇక్కడ ఈవినింగ్స్ we relax here. అమ్మ ఉన్నప్పుడు కూడా మార్నింగ్ కృష్ణ గారు అమ్మ ఇక్కడ వాటర్లో వాక్ చేసేవాళ్ళు.
కూర్చొని ఓకే ఓకే, yeah yeah yeah.
వాటర్ వాకింగ్ మంచిదని. So ఇప్పుడు we sit here ఎప్పుడన్నా.
మీరు ఫ్రెండ్స్తో హ్యాంగ్ అవుట్ అవుతారా సార్? ఇక్కడ వస్తారా?
Yes.
ఇక్కడికే వస్తారా?
నాట్ ఎక్కువ, అంటే ఎక్కువ ఇప్పుడు తగ్గిపోయింది, అంటే వర్క్ ఎక్కువ ఉంది అండ్ అలా. But we spend some time here all our.
okay. అంటే మీరు ఎక్కువ ఫ్రెండ్స్తో ఉండే టైపా, లేకపోతే అంటే అలోన్గా ఉండి మీ కంపెనీని మీరు ఎంజాయ్ చేసే టైపా?
అది నెల I am still the friendly guy. దీనికంతా ఒక age. I started partying at 18, earning at 18.
<chuckles>
Have seen all these things. ఇప్పుడు బోర్ కొడుతుంది నాకు. ఒక ఫ్రెండ్ అంటే ఒక ఇంటెలెక్చువల్, ఒక ఆఫీసర్తోనో ఒక పోయెట్తోనో కూర్చుంటే I get a beautiful feel. అలాంటి ఫ్రెండ్స్ తక్కువ మంది ఉన్నారు నాకు. జడ్జెస్ ఇట్లా వాళ్ళు, మంచి యాక్టర్స్ మన ఫ్రెండ్స్ కొంతమంది, Rao Ramesh గారు నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు.
Yeah yeah
సో మేమంతా వస్తే we sit together, we discuss beautiful creativity ఏదో రావాలి.
yeah.
ఒక evening you sit for a party, you should enjoy creativity or some good service ఏదో ఉండాలి.
The కాన్వర్జేషనే కదా సార్ కిక్ ఇచ్చేది actually.
లేకపోతే ఊరికే తాగి వాడు ఇన్నాడు వీడు ఇవన్నీ నాకు నచ్చవు. I don't like it.
Yeah.
So చాలా కట్ అయిపోయింది, టైం లేదు. I'm working sometimes two shift. So ఎప్పుడో రేర్గా అందరూ కలిసినప్పుడు బయటికి పోను ఎక్కువ. I spend my time here. Functions కూడా తక్కువనే ఒప్పుకుంటాను, I don't go. So ఇవన్నీ కూడా ఇదంతా మదర్ డిజైన్ చేసింది అప్పుడు ఒరిజినల్గా, నేను తర్వాత మాడిఫై చేశాను. This is our gallery. లోపల పర్టికులర్లీ గ్యాలరీ ఇది, gallery of all our memories.
Okay
So ఇక్కడ బయట ఇదంతా మహేష్, రామ్ చరణ్, బాలకృష్ణ, ఇద్దరం ఆ మహానటుడు చేశాం కదా ఫిల్మ్ అది.
సార్, బాలకృష్ణ గారికి మీకు ఏ కైండ్ ఆఫ్ బాండింగ్ ఉంటుంది sir?
Oh my God, we met many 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 decades back. We bond very well. It's a wonderful person, చాలా వండర్ఫుల్ పర్సన్.
అంటే బయట చూసిన వాళ్ళందరికీ కొడతారు, అరుస్తారు అన్నది ఫీల్ ఎక్కువ ఉంటుంది కదా సార్?
అంటే ఒక్కొక్కరి టెంపర్మెంట్ అలా ఉంటుంది, దానికి ఎందుకు మనం పెళ్ళి గోకాలి? ఇప్పుడు నేను ఏంటంటే ఇది సింహం అందంగా ఉంటుంది, సింహం అందంగా ఉంటుంది, దాని మీద జూలు పట్టుకుని లాగలేం కదా.
<chuckles>
కాబట్టి is a very close friend of mine. I like him a lot. Wonderful person. If you bond with him you will know what a gem he's. అందరూ ప్రభాస్, వెంకటేష్ అంత, చిరంజీవి గారు. ఇది నా ఫేవరెట్ టూ యాక్టర్స్. కమల్ హాసన్ గారు వాస్ my inspiration చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే.
సో ఒకసారి ఇది మెమరబుల్ ఏంటంటే, ఆయన చూడాలంటే కారులో వెళ్ళేవాడు స్టూడియోకి మద్రాస్లో. నాకు 10-12 ఏళ్ళు ఉండేది. ఆయన ఎట్లా ఆపాలని ఒకరోజు కారుకి అడ్డంగా పరిగెట్టాను.
అడ్డంగా పరిగెడితే బ్రేక్ తిరిగి కారు ఆగింది, బయటకు వచ్చి బూతులు తిడుతున్నాడు ఆయన. నేను అలా చూస్తున్నాను.
కమల్ హాసన్ గారా? అమ్మో, ఇంకా తెలియదు ఏదో ఒకటి.
అంటే చెప్పావు కదా ఆర్టిస్ట్ చేతులు పట్టుకుని అవార్డు తీసుకు అలా ఉండేది.
యా.
అందగాడు అలా చూస్తున్నాను, ఈ లోపల జనం వచ్చేసాడు, లేకపోతే కొట్టేవాడు నన్ను. తర్వాత ఈయన చేతుల మీద సన్మానం అనుకున్నాను, ఆ ఫోటో కూడా పంపిస్తాను, సన్మానం అందుకున్నాను ఇప్పుడే ఇక్కడ శిల్పకళా వేదికలో. ఆ రోజు చెప్పాను, సార్ మీకు ఒక సీక్రెట్ చెప్పాలి అని మైక్లో. ఏంటది అన్నాడు. చిన్నప్పుడు మీ కారు ఒకసారి యాక్సిడెంట్కి ఆల్మోస్ట్ అయ్యింది కదా. అవును అన్నాడు. అది నేనే సార్ అన్నాను. అనగానే అలా ఒకసారి చూసి, నరేష్ గారు మీరు చాలా అదృష్టవంతులు అన్నాడు. ఎందుకు అన్నాను. నా కారు బ్రేక్ పడకపోయింటే వాడు మీకు సన్మానం జరిగేది కాదు కదా. That is Kamal Haasan ji's humour. So ఇవన్నీ మా యాక్టర్స్, కో యాక్టర్స్ తమన్నా, శోభన, కోకిల అవన్నీ చేసాం. సో ఇవంతా శ్రద్ధాదాస్.
సార్, మీ ఏజ్ యాక్టర్స్లో ఎవరితో మీరు బాగా జెల్ అయ్యి బాగా కోతి పనులు లేకపోతే నాటీ థింగ్స్ చేసిన యాక్టర్స్ ఎవరైనా ఉన్నారా?
ఈ మొత్తం ఆల్మోస్ట్ గ్యాంగ్ అంతా అలాగే సరదాగా ఉంటుంది. అంటే we really become children. మేము కలిస్తే మాత్రం ఆ 48 అవర్స్ అనేది ఒక 10-12 ఏళ్ల ఏజ్ గ్రూప్ పిల్లలు ఎలా ఉంటాము అసలు, no films, no, just be happy, talk our hearts out. ఎవరు చిరంజీవి గారైనా, రజనీకాంత్ గారైనా, దీంట్లో రజనీకాంత్ గారు లేరు, మోహన్ లాల్ గారైనా, మోహన్ లాల్ గారు మంచి మ్యాజిక్ చేస్తారు. ఓ ఫెంటాస్టిక్ మ్యాజిషియన్ ఆయన.
అవునా?
ఓ my God, ఆయన మ్యాజిక్తో ఎంటర్టైన్ చేస్తాడు. నేను డాన్సులు ఆడతాను, కొంతమంది పాడతారు. సో వీళ్ళంతా కూడా ఎవ్రీబడి, ఇది ఒక్కళ్ళని చెప్పలేను.
ఎవరి మీద ఇలా ప్రాంక్ చేశారా సార్?
ప్రాంకులు రోజు జరుగుతుంటాయి మాకు, వాట్సాప్ గ్రూప్లోనే ప్రాంకులు జరుగుతుంటాయి మార్నింగ్ అండ్ నైట్.
అవునా?
ఈ గ్రూప్ వైబ్రెంట్ వాట్సాప్ గ్రూప్ ఇది, యాక్టివ్గా ఉంటుంది. సుహాసిని, లిజీ, రాధిక, శోభన, ఖుష్బు, వీళ్ళంతా మెయిన్ దానికి లీడర్స్. మేము ఓన్లీ క్యారియర్స్ అన్నమాట వాళ్ళకి.
ఓకే.
వాళ్ళు లేడీసే రన్ చేస్తారు. But we all enjoy, all of us, most of us here are in touch with everybody. అది రేర్ వరల్డ్ ఎక్కడ లేదు. ఇప్పుడు జాకీ ష్రాఫ్ వీళ్ళందరూ కూడా జాయిన్ అయిపోయారు దీంట్లో మొన్న last I send the stills. So it's a very rare star, it's the largest star club in the world. So I'm honoured to be a part of it. సుహాసినికి first thanks, and Lizzie వాళ్ళు స్టార్ట్ చేశారు ఇది.
నైస్.
సో ఇంకా వస్తున్నారు నార్త్ నుంచి చాలామంది, అనిల్ కపూర్ అందరూ వచ్చారు last time.
Oh amazing.
I give you all that. So నా కార్స్ ఇవన్నీ కార్స్, ఉన్న కార్స్, అప్పటి కార్స్. ఇది నా ఫస్ట్ మోటార్ బైక్ జంప్, ప్రేమ సంకెళ్ళలో అమ్మ చేయించింది. ఈ ఫస్ట్ హార్బర్లో దించాం ఫారెన్ నుంచి ఇది 1982లో, scrambler, first scrambler in Chennai. So ఇది ఏంటంటే ఫస్ట్ జంప్ అంటే నమ్మకం నా మీద, జంధ్యాల గారు కూడా చేయించారు నా చేత, మేము చేయించింది. దాదాపు 20 ఫీట్ ఎయిర్లో 15 ఫీట్ ఫ్లై అయ్యి ల్యాండ్ అయ్యేవాడిని, నో రోప్స్, నథింగ్. కానీ ఒక అంటారు కదా, ఒక టైం ప్రతిదానికి ఉంటుందని.
ఇదే మళ్ళీ హైదరాబాద్లో లాస్ట్ క్రాష్. మా అమ్మ నా చేత చాలా జంపులు చేయించింది. లాస్ట్ క్రాష్ 20 ఫీట్ ఎయిర్లోకి వెళ్ళి ఫెయింట్ అయిపోయాను.
ఓ గాడ్.
వాటర్ డైట్ మీద ఉన్నాను, లేటుగా వచ్చాను. ఆమె కోపంగా చూస్తుంది నన్ను. టేక్ అని వెళ్ళిపోయాను, ఏం తినలేదు. క్రాష్ అయితే ఇదంతా చిరిగిపోయింది, ఇదంతా ఇక్కడ కూడా గ్యాప్ ఉంది, ఇదంతా ఓపెన్ అంటే పోయాను, అయిపోయింది అనుకున్నారు.
ఓ
వాలీబాల్ పోస్ట్ మిస్ అయ్యి పక్కన ల్యాండ్ అయ్యాను. సో 3 మంత్స్ హాస్పిటల్లో ఉన్నాను, ఎంజాయ్ చేశాను హాస్పిటల్లో కూడా.
అయ్యో.
I believe in enjoying every moment of life. Squeeze the last drop of juice from your life, you can't get that fruit back అని. సో ఎనివే 2 మంత్స్ అందరు తిట్టారు, అది వేరే విషయం. So that was my last motor bike jump. ఇది ఫస్ట్ జంప్ ఆల్మోస్ట్.
అది ఎప్పుడు సార్, ఎన్నేళ్ళ క్రితం అది, ఏ ఇయర్లో?
ఇది మన రెండు కుటుంబాలు కదా సినిమాలో అది ఉంది లోపల, లాస్ట్ జంప్ ఫోటో కూడా లోపల ఉంది. ఇది నవీన్ కూడా అదే పిచ్చి వచ్చింది వాడికి. మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్తో వార్నింగ్ ఇచ్చి అన్ని బైకులు అమ్మేశాను. ఒకటి దొంగతనంగా దాచిపెట్టుకున్నాడు, ఒక 1000 cc, అది ఎప్పుడో పట్టుకుంటాను నేను. వాడికి అదే పిచ్చి వచ్చింది. సో ఇదంతా వాడిది.
ఇప్పుడు నవీన్ గారు, సాయి ధరమ్ తేజ్ వీళ్ళంతా ఒక గ్యాంగ్ కదా sir, bike gang.
Very close. Sai Dharam Tej it's like son to me, very close, wonderful boy. All of them are good, all of them are good.
వీళ్ళని చూస్తే మీ చైల్డ్హుడ్ గుర్తొస్తుందా ఇట్లా నాటీగా బైకులు?
అరే వీళ్ళంతా ఇంతంత పిల్లలు ఎత్తుకు పరిగెడుతూ మా ఇంటి ముందు గుడు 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 అని పరిగెడుతుండేవాళ్ళు. చిరంజీవి గారు ఫస్ట్ మేకప్ వేశారు నవీన్కి.
నవీన్కి. ఓకే.
అప్పుడు అంతా వీళ్ళందరికీ ఏదో గెటప్స్ వేసి అలా ఉండేది ఎదురెదురు ఇళ్ళు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు కదా, ఇవే నైబర్స్ నరేష్ గారు అంటే ఎవరు, పవన్ కళ్యాణ్ ఇంకా నాకంటే కొంచెం యూత్ అయినా. So it was a beautiful and Chennai memories అనేది అందరు కలిసి ఉండేవాళ్ళు. అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇంత ఇండస్ట్రీ ఉండే కదా. ప్రేమ్ నజీర్ కొడుకు నా ఫ్రెండు, తర్వాత మన రాజ్ కుమార్ గారి కొడుకు శివరాజ్ కుమార్ నా క్లాస్మేట్, తర్వాత సావిత్రి గారి అబ్బాయి నా క్లాస్మేట్. ఇలాగా అంత ఒక చిన్న కుటుంబం, అక్కడ అందరూ వసుదేహ కుటుంబంలాగా అన్ని భాషలు ఉండేది. చెన్నై మెమరీస్ అనేది ఆ mind blowing memories for film people అది.
ఎగ్జాక్ట్లీ.
తర్వాత ఎవరి రాష్ట్రాలకు వాళ్ళు వెళ్ళిపోయాం, మన రాష్ట్రం మనం వచ్చేసాం.
సార్ ఇప్పుడు సాయిధరమ్ తేజ్ గారి యాక్సిడెంట్ అయింది కదా, తర్వాత మీరు నవీన్ గారిని ఏమైనా మందలిచ్చారా ఇట్లా నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని?
ఇప్పుడు ఇది ఎలా ఉంటే, వాడు పిచ్చోడైతే నేను గంటల పిచ్చోడిని బైకులకి కార్లకి. నేనేం చెప్తాను వాడికి, ఒకటే ఏం చెప్పానంటే, వాడు ఆ వయసులో వాడు ఎద్దులాగా పెరిగాడు, వాడిని ఏమంటాం, పెద్దోడైపోయాడు, గుర్రంలాగా ఉన్నాడు వాడు. ఇది ఒక్కొక్క ప్యాషన్. కానీ ఒక్క రోజు మాత్రం అయిన తర్వాత I don't want discuss that much, but ఒకరోజు ఫస్ట్ టైం వాడి దగ్గర ఏడ్ చేశాను నేను. ఏడ్ చేసి, వారసుడు నువ్వు, నీకేమన్నా అయితే ఇంకా పెద్దవాళ్ళు లేరు మనకి, ఒక్కసారి నాకు గుర్తుపెట్టి ఇంకా ముట్టుకోవద్దు బైక్లు అంటే ఆ రోజు నేను ముట్టుకోలేదు. Wonderful son is wonderful boy.
పవిత్ర, నేను, నవీన్ అంతా కూడా we bond well. చాలా ఇష్టం పవిత్ర అంటే కూడా. సో వండర్ఫుల్గా ఆ రోజు నుంచి ఆపేశాడు. ఒక దొంగతనంగా ఒక బైక్ ఉందని వింటున్నాను, అది ఎక్కడో వెతుకుతున్నాను, అది ఎక్కడో ఫ్రెండ్ ఇంట్లో ఎక్కడో ఉంది. అది దొరికినప్పుడు దాని పని చెప్తాను నేను.
అది కూడా.
మొన్న కూడా వాడి బైక్లో నేను పడ్డాను ఒకసారి. అన్నీ మాకు అది కూడా ఫోటోలు పంపిస్తాను నేను. సో అది
అది ఎప్పుడు సార్ పడింది? మీరు పడింది?
ఏ కోవిడ్ టైంలో ఖాళీగా ఉన్నాం కదా, తోటలో హైవేలో ఇద్దరు కొట్టాం why why అని.
అయ్యో.
నేను ఒకసారి పడి మొత్తం మోక చెప్పలు దూకపోతే 3 రోజులు ఇలా ఉన్నాను. అప్పుడే అనిపించింది, రే నేనే పడితే నువ్వు ఏంట్రా అంటే, నీకంటే బాగా తోలుతాను అనేవాడు. ఇది మామూలే కదా, జనరేషన్ జనరేషన్ ఉన్నది. This is my gallery. ఇంకా అన్ని సినిమాలు లేవు. సో ఇది నవీన్ది అప్పుడు వాడి ఫస్ట్.
సార్ మీవి ఫోటోస్ చూస్తే సినిమాలతో పాటు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు కూడా గుర్తొస్తారా సార్?
అవును, అవన్నీ అవును, ఎక్సలెంట్ లెజెండరీ ఫిలిమ్స్.
అది జంకు జమ జంకు జమ.
పోలీస్ భార్య, ఇది కృష్ణ గారు ఆఫ్ కోర్స్, అల్లూరి సీతారామరాజు. సెకండ్ ఇన్నింగ్స్లో ఫస్ట్ హీరోగా యాక్ట్ చేసిన ఫిలిం గుంటూరు టాకీస్ మన హీరోగా. మోసగాళ్ళకు మోసగాడు, చిత్రం భళారే విచిత్రం, జంబలకిడి పంబ, కోకిల, ఇది సమ్మోహనం.
సమ్మోహన్ అదిగో నేనున్నాను అక్కడ.
ఆయ్ అసలు అరే చూసా అది ఎలా కుదిరింది ఫోటో చూడ ఎన్ని. సో హర్షిని ఎంత అందంగా ఉంది దాంట్లో.
మీ మీ మీ
అసలు నేను అప్పుడే చెప్పాను చాలా పెద్ద ఆర్టిస్ట్ అవుతుంది అమ్మాయిని, నువ్వు అవుతావు ఖచ్చితంగా రోజు. ఇది కృష్ణ గారి లాస్ట్ ఫిలిం ఇది మదర్తో.
thank you sir.
సో వాళ్ళ ఫిలిమ్స్లో అది లాస్ట్ ఫిలిం అది, శ్రీశ్రీ లాస్ట్ ఫిలిం కలిసి చేసాం. అదే నా అదృష్టం ఏంటంటే ఇలా కలిసి చేయడం నా అదృష్టం. ఇలా అందరం నలుగురు ముగ్గురం ఒక దాంట్లో ఉన్నాం. It's a rare ఆపర్చునిటీగా నేను భావిస్తాను, దేవుడు ఇచ్చిన ఆపర్చునిటీ నేను భావిస్తాను.
అవును సార్.
ఇవన్నీ మీ శ్రేయోభిలాషి నాకు సెకండ్ ఇన్నింగ్స్లో నన్ను ఆర్టిస్ట్గా లేపిన ఫిలిం ఇది, మీ శ్రేయోభిలాషి. ఇదంతా కృష్ణ గారిది. రఘుపతి వెంకయ్య నాయుడు గారు చెప్పాను కదా, మా ముది ముది ముత్తాత అవుతారు.
ఇందాక అక్కడ ఫోటో చూసాను.
మరి ఆయన ఫిలిం నేనే చేశాను, ఆయన క్యారెక్టర్ రఘుపతి వెంకయ్య నాయుడు గారిది.
ఓకే,
సో చాలామంది అలాగే ఉన్నామన్నారు, తలబాగా వాళ్ళు అనేవాళ్ళు.
తలపాగా అని చెప్పారు ఇందాక.
సో అది that is that memory. ఇవన్నీ కూడా
అక్కడ చూడండి సార్, అసలు పై పిక్లు ఎంత బాగున్నారా అక్కడ.
ఎస్, ఇవన్నీ కూడా ఇది ఏంటంటే లక్స్కి ఆమె మోడల్ చేసింది అప్పుడు.
ఓకే,
అప్పట్లో ఎవ్రీ ఇయర్ ఒక టాప్ హీరోయిన్తో హేమమాలిని గారు, తర్వాత వాణిశ్రీ గారు అలా.
అవును.
సో లక్స్కి మోడల్ చేసింది అనమాట. లక్స్ సోప్స్ అన్ని ఇంత పెట్టెలో ఇచ్చేవాళ్ళు, నాకు బాగా గుర్తు. ఆ స్మెల్ అలా చూసుకుంటూ ఉండేవాడిని. సో లక్స్కి మోడల్ చేసిన ఇది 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 ఇవన్నీ ఇది ఆమె చిన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా వేసినటువంటి ఇది. ఇద్దరం చైల్డ్ ఆర్టిస్ట్గానే వచ్చాం.
సార్ అమ్మకి సిబ్లింగ్స్ అంటే ఇద్దరు అన్నలే.
కాదు కాదు, నలుగురు, ఒకళ్ళు చనిపోయారు నా చిన్నప్పుడు, రాజు మామ అని చాలా గొప్ప ఆయన, చాలా గొప్ప ఆయన. కాకుండా ముగ్గురు, ఇద్దరు నాతో ఉన్నారు, ఒకళ్ళు పారిపోయారు. అది ఎందుకని అడగొద్దు, వదిలేయండి, తర్వాత చెప్తాను.
పారిపోయారంటే ఈ మధ్య పారిపోయారా? ఫస్టే పారిపోయారా?
అంతే.
అదిగో ఆ నరేష్ గారిని చూపించారు. అది అప్పుడు ఎంత సార్ ఏజ్?
ఇది రఘుపతి వెంకయ్య నాయుడు అవార్డు మదర్కి వచ్చినప్పుడు this was the inspiration to make Raghupathi Venkaiah Naidu film నాకు.
16?
సో అది ఆమె రఘుపతి వెంకయ్య నాయుడు గారిది, రోసయ్య గారు, కృష్ణ గారు సమక్షంలో గీతారెడ్డి గారి చేతి మీద అందుకుంది. సో ఇవి నా మెమరీస్ కొన్ని. ఇదేంటంటే ప్రేమ సంఖ్యలు నా ఫస్ట్ పిక్చర్, కరెక్ట్ 17 years అప్పుడు నాకు. ఇప్పుడు అలాగే ఉన్నాను అనుకోండి, పెద్ద చేంజ్ ఏం లేదు.
మీ ఫస్ట్ ఫిలిం స్టార్ట్ అయినప్పుడు, షూట్ స్టార్ట్ అయినప్పుడు మీ ఏజ్ ఎంత సార్?
17 స్టార్ట్ అయినప్పుడు 17, కానీ రిలీజ్ అయ్యేటప్పుడు ఇది నాలుగు స్తంభాలు రెండు స్టార్ట్ అయినాయి ఒకేసారి.
17. షూట్ స్టార్ట్ అయినప్పుడు. ఓకే.
అంటే మదర్ ఎంత గొప్ప అంటే ఇంటెలిజెంట్ మదర్ ప్లస్ డైరెక్టర్. అంటే ముందు నాకు వేషాలు రాలేదని నేను సీతాకోక చిలుక చేయాల్సింది, ఆయన భారతీరాజా గారు కార్తీక్ అబ్బాయి ఆల్రెడీ చేశాను, అబ్బాయి చేశారు. సో ఏడుస్తుంటే అప్పుడు బాధపడి ఒకరోజు కృష్ణ గారు మదర్ మాట్లాడి రాజేంద్ర కుమార్కి ఫోన్ చేశారు. కృష్ణ గారు, కుమార్ గారు వాళ్ళ ఫాదర్, సూపర్ స్టార్ అక్కడ నార్త్లో, వేసి నరేష్ లవ్ స్టోరీ చేస్తున్నాం, కుమార్ గౌరవ్తో చేస్తుంది అంటే తప్పకుండా తీసుకోండి అన్నాడు. సో లవ్ స్టోరీ మొదలెట్టింది ఆమె. జంధ్యాల గారు వచ్చి చూసి నరేష్ నాకు కావాలని అడిగితే ఒక క్షణం ఆలోచించి, నరేష్ నీకు నాతో యాక్ట్ చేయడం కంటే అమ్మ అంటే అమ్మ నిస్వార్థత అంటామే, ఆమె అంత పెద్ద డైరెక్టర్ అప్పుడు, ఇంకా జంధ్యాల గారు అప్పుడు అప్కమింగ్. రే నేను డైరెక్ట్ చేసి మనం ప్రొడ్యూస్ చేయడం కంటే జంధ్యాల గారు లాంటి ఒక రైటర్ నిన్ను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాడు, డైరెక్టరు నవతా కృష్ణరాజు గారు లెజెండ్ ప్రొడ్యూసర్, నా సినిమా ఆపుతున్నానని ఇచ్చేసింది వాళ్ళకి. That is a memory, నా life changing. 100 days 175 cult film Naalugu Stambhala, super duper hit new wave film. So నా థింకింగ్ అంతా కూడా యాక్టర్గా ఏదో కొత్తగా చేయాలి, కొత్తగా కనిపించాలనేది అక్కడే స్టార్ట్ అయిపోయింది జంధ్యాల గారితో. నాకు ఇద్దరు గురువులు అంటాను ఎప్పుడు, మా అమ్మ జంధ్యాల గారు, జంధ్యాల గారు మా మదర్, ఇద్దరు నా గురువులు, నా రెండు గురువులు అని చెప్తాను నేను వాళ్ళు.
Exactly sir.